అందరికీ నమస్కారం. kisan choice యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా పేరు అంజలి మోటూరి. ఈరోజు మనం పల్నాడు జిల్లా నగిరికల్లి మండలం పాపిశెట్టిపాలెం గ్రామంలో అయితే ఉన్నాము. మనకి నార్మల్గా టొబాకో కల్టివేషన్ అంటే వాణిజ్య పంటగా ప్రసిద్ధి ఎక్కువ. అంటే మనకి ఇక్కడ వచ్చేసి పొగాకు బాగా విరివిగా పండుతుంది. అలాగే మనకి ఎప్పుడు కూడాను ఒక డిమాండ్ అనేది స్టెబిలిటీ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటుంది. మరి వాణిజ్య పంటగా పేరొందిన పొగాకు గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అందుకోసం మనం వచ్చేసాము పల్నాడు జిల్లాకి. సో మరి ఈ వీడియోని ఎవరైతే విజిట్ చేశారో కొత్తగా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో లేట్ చేయకుండా ఇక్కడ మనకి పొగాకు సాగు చేస్తున్నటువంటి రైతును అడిగేసి దీని గురించి మెలకువలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ మీ పేరు?
బాదుర్లండి.
బాదుల్లా. సార్ మీ విద్యాభ్యాసం అలాగే మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్తారా మాకు ఒకసారి?
మాదేముంది, వ్యవసాయమేనండి.
చిన్నప్పటి నుంచి వ్యవసాయమేనా సార్? ఏం చదువుకున్నారు?
చిన్నప్పటి నుంచి నేను ఆరో క్లాస్ వరకు చదువుకున్నాను. మేము చిన్నప్పటి నుంచి ఈ సంవత్సరమే కొత్తగా ఈ పొగాకు అనేది జీపీఎల్ కంపెనీ వాళ్ళు వచ్చారు.
ఆహా.
వాళ్ళ తరపున వేయించారండి మాకు. అందు మా మామూలుగా అంతకుముందు అయితే మాగాడి మా మామూలుగా వేసేవాళ్ళం. ఇప్పుడు కొత్తగా ఈ సంవత్సరమే సాగులోకి వచ్చి ఈ సంవత్సరమే కొత్తగా ఒక నలు నలుగురు రైతులమే వేసాం ఈ సంవత్సరమే కొత్తగా. అది మరి ఇప్పటి వరకు ఇప్పుడే తీసాం ఆకైతే, ఇంతవరకు అమ్మటం కానీ ఏది జరగలేదు. రేపు వచ్చే పదో పదో తారీఖు పాసింగ్ పెడతా ఉన్నారు. మరి ఆ వాళ్ళకి ఎట్టుంటుందో ఏమో అని చెప్పారు. మరి ఇంతవరకు అయితే ఇంక మేమైతే దీన్ని తీసుకెళ్ళి అమ్మటం కానీ ఏది చేయటం అయితే జరగలేదు. ఈ సంవత్సరం కొత్తగా వేసుకున్నాం మేము. అయితే వేసుకున్నందుకు ఏదో అయితే మాకు తెలియలేదు దీని గురించి. కొత్తగా అయ్యి మాకు ఏదో కొంచెం ఇదిగా అయింది. మరి రేపు అయితే వాళ్ళు చెప్పటం అయితే వచ్చి పదిహేను ఇరవై క్వింటాల దాకా వస్తుంది అని చెప్పటం అయితే జరిగింది దిగుబడి. మరి మాకైతే తెలియదు. ఈ సంవత్సరం కొత్తగా పెట్టుకున్నాం దాన్ని, మరి రేపు కానీ తెలియదు మాకు. అది ఫస్ట్ ఇయర్, ఇది ఫస్ట్ ఇయర్.
ఇదైతే మీకు ఫస్ట్ ఇయర్, అంటే పొగాకు వేయడం ఇది ఫస్ట్ టైం. ఇంతకు ముందు మీరు పంటలు పండించారు కదా సార్, మీకు వ్యవసాయంలో ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది సార్?
మాకు పదిహేను ఇరవై సంవత్సరాల టాంచి అనుభవం ఉందండి. అయితే మాగాడి ఎక్కువ శాతం వేస్తూ ఉండేవాళ్ళం. మా మాగాడి మాగాడి కానీ మొక్కజొన్న కానీ ఇవి అయితే ఎక్కువ శాతం వేస్తూ ఉంటాం.
ఎక్కువగా మాగాణి వేస్తూ ఉంటారు.
మాకేందంటే ఇప్పుడు వాళ్ళు వచ్చి వేయండి అని జీపీఐ కంపెనీ వాళ్ళు వచ్చి చెప్పారు. దాని ద్వారా మేము వేయటం జరిగింది. ఇది అది ఈ సంవత్సరం మరి ఏ విధంగా వస్తుంది అనేది మాకు దాని మీద లాభసాటి ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది.
చూడాలి.
మరి
మీ ఫ్యామిలీ అంతా కూడాను ఈ పాపిశెట్టిపాలెంలో నివసిస్తున్నారా సార్?
నివసిస్తున్నాం,
పిల్లలు అందరూ కూడాను? పిల్లలు ఏం చేస్తుంటారు సార్?
చదువుతున్నారండి.
చదువుకుంటున్నారా? ఓకే సార్, ఇది ఫస్ట్ టైం వేస్తున్నా అంటున్నారు. ఇక్కడ ఏ ఎంత భూమి విస్తీర్ణంలో వేశారు సార్ ఈ పొగాకు సాగు అనేది?
నేను ఒక రెండు ఎకరాలు వేసానండి.
ఇక్కడ ఉన్నది మనకి రెండు రెండు ఉంటుందా సార్?
మా తలారు ఎకరన్నర రెండు ఎకరాల దాకా వేసుకున్నామండి. నలుగురు రైతులు వేసాం.
ఓకే.
నలుగురు రైతుల మీద కూడా ఒక పది ఎకరాల లోపు వేసాం.
అది
ఇది వచ్చేసి మనకి నారు మీరు నాటిస్తారా సార్?
నారు అంటే నారు వాళ్ళు దిబ్బలు పోస్తారండి వేరే సాట నర్సరీలో.
వేరే చోట. ఓకే.
అక్కడి నుంచి మేము వైట్ బర్లీ తీసుకొచ్చి మొక్క తీసుకొచ్చుకొని వేసుకున్నామండి.
ఇందులో రకం వైట్ బర్లీ.
వైట్ బర్లీ రకాలు కూడా ఉన్నాయి.
ఇందులో రకాలు కూడా ఉంటాయా? మీరు తీసుకునేది వైట్ బర్లీ.
వైట్ బర్లీ
ఎంత పడుతుంది సార్ నారు?
ఇది వాళ్ళు వెయ్యి మొక్క వచ్చేసి నాలుగు వందలు ఐదు వందలు, మేము ఎనిమిది వందలు పెట్టి తీసుకొచ్చేసామండి వెయ్యి మొక్క.
తీసుకొచ్చారు.
మేము తీసుకురావటం అయితే వెయ్యి మొక్క వచ్చేసి ఎనిమిది వందల రేటున తీసుకొచ్చేసాము. ఎకరానికి ఇరవై వేలు మొక్క నాటాము.
ఒక ఎకరానికి వచ్చేసి మనకి ఇరవై వేలు నారు అనేది పడుతుందా సార్?
పడుతుంది. వాళ్ళు అంటే కొంతమంది చెప్పడం ఏంటంటే పద్దెనిమిది వేలు పదిహేను వేలు చెప్పారు. వాళ్ళు అయితే ఇరవై వేలు మొక్క నాటుకోమన్నారు. మేము కొత్త కాబట్టి ఇరవై వేలు మొక్క నాటాం ఎకరాకి నాటాం.
ఇరవై వేలు నా మొక్క నాటారు. ఇరవై వేలు నారుకు గాను మనకి ఎంత ఖర్చు అయింది సార్ మీకు?
ఇరవై వేలు మొక్క వచ్చేసి అప్పుడు ఎనిమిది వందల కాడికండి వెయ్యి మొక్క.
వెయ్యి మొక్క ఎనిమిది వేలును ఎనిమిది వేలు పదహారు వేలు అయింది.
అది
పదహారు వేలు కాడికి అయింది. మీరు ఇప్పుడు నారు నాటించేటప్పుడు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటారు సార్? అంటే మొక్కకి మొక్కకి ఎంత గ్యాప్ ఉండాలంటారు? సాలుకి సాలుకి ఎంత గ్యాప్?
అడుగు అడుగు పట్టుకి సాలు సాలు కంటే అండి ముప్పై ఆరు అంగనాలు నలభై అంగనాల లోపు ఉంటుందండి. మనం మామూలుగా పదహారు అంగనాల నుంచి పద్దెనిమిది అంగనాల లోపు ఎడం పెట్టేస్తామండి మొక్కకు మొక్క. ఆ విధంగా చేస్తాము. వేసిన వారం పది రోజులకే మనం మామూలు నత్రజని మా మామూలుగా డిఏపి కానీ ఇలాంటి సూపర్ ఫాస్ఫేట్ కానీ ఇలాంటివి వాడతామండి.
వేసే ముందు మనకి ఏమైనా భూమిని మంచిగా సదును చేయించి దుక్కు దున్నించాలంటారా?
చదువుంచి దుక్కి దున్నాలండి.
ఎన్నిసార్లు సార్?
నాగ నాగలు వేపియాలా, మా మామూలుగా చేను గొర్రె కొట్టాలా, కల్టివేటర్ కొట్టాలా, మా మామూలుగా రోటావేటర్ చదును కానీ లేకపోతే మళ్ళీ రోటావేటర్ మిషన్ వేయించి ఆ తర్వాత మా మామూలుగా సాలు తోలుకొని వేసుకోవడం.
రోటర్వేటర్ వేయాలి. దానికి గాను ఖర్చు ఎంత అవుతుంది సార్ మనకి?
మా మామూలుగా దుక్కి ఖర్చు వచ్చేటప్పటికి ఏడు ఎనిమిది వేలు చిల్లర వస్తుందండి.
ఓకే, ఏడెనిమిది వేలు అవుతుంది.
బోర్కు దుక్కి దుక్కి ఖర్చు అవుతుందండి.
మరి నారుకి ఎంత అయింది సార్ ఖర్చు మనకి? ఇరవై వేలకు పట్టింది ఆ మొక్క అని చెప్పేసి అన్నారు కదా.
పదహారు వేలు దాకా వస్తుందండి.
పదహారు వేలు, అదొక పదివేలు, ఇది ఒక పదహారు వేలు, ఇరవై ఆరు వేలు ఇక్కడి వరకు అయింది. ఇప్పుడు మనము ఇప్పుడు నారు అనేది పెట్టిస్తూ ఉంటాం కదా సార్, కూలీల ఖర్చు ఎలా ఉంటుంది? ఎంతమంది వచ్చి నాటుతారు సార్?
కూలీల ఖర్చు వచ్చేసేటప్పటికి పది మంది దాకా వేస్తారండి. ఏడు ఎనిమిది మంది పది మంది మా మామూలుగా వేస్తుంటారు. ఆ విధంగా వాళ్ళకి ఐదు ఆరు వేలు ఖర్చు వస్తుంది.
ఐదు ఆరు వేలు ఎకరానికి వచ్చేసి కూలీలు వచ్చేసి ఐదు ఆరు వేలు అవుతుంది.
ఒక ఐదు ఐదు ఆరు వేలు ఖర్చు అవుతుంది.
ఇక్కడికి ముప్పై వేలు అయిపోయింది. అంటే సార్ ఇప్పుడు మనకి ఈ మొక్క అనేది ఎంత కాల వ్యవధి సార్? అంటే మనకి చేతికి క్రాప్ కట్టింగ్ వచ్చేసరికి ఎంత కాలం?
కటింగ్ వచ్చేసేటప్పటికి నలభై ఐదు నుంచి యాభై రోజుల లోపు కొట్టాల్సి వస్తుందండి ఆకు. ఇంకా ఆ టైం కాంచి ఖచ్చితంగా రెండు నెలలు లోపే ఇంక అయిపోద్దండి మనకి. నలభై మొక్క వేసిన నలభై నుంచి యాభై ఐదు రోజుల లోపు కటింగ్ వస్తుందండి. ఇంకా అప్పుడు వచ్చిన కాంచి రెండు నెలల వ్యవధిలోనే ఇంకా పైరు చేతికి వచ్చేస్తుంది, ఇంకేముండదు.
ఇప్పుడు మనం చూస్తున్నాం కదా సార్, ఇలాగ పూత వచ్చేసింది. అంటే ఇప్పుడు మనకి ఇది ఎన్ని రోజుల పంట అంటారు మీ ఎక్స్పీరియన్స్లో ఇప్పుడు వేసి?
ఇది ఎన్ని రోజులంటే ఇప్పుడు ఇది మూడు నెలలు అయిందండి వేసి.
వేసి మూడు నెలలు అయింది.
మూడు నెలలు అయింది.
ఇంకొక నెల నెలలోపు ఇది కల్టివేషన్ అయిపోతుంది.
అయిపోద్ది. అయి అయిపోద్ది ఇంకా.
ఓకే, అంటే ఇది ఏంటి, దేనికి సంకేతం? అంటే ఇక్కడతో ఆగిపోతుంది అని చెప్పేసి బడ్స్ వచ్చేసినాయా?
అంతే ఇంకా ఇంకా అంతే, ఇంకా అక్కడితోటి ఇంక అయిపోద్ది ఇంక అది.
ఓకే, ఆహా, అందుకని ఇంకా పూత వచ్చేసింది. పూత వచ్చేసింది, ఇలా ఆకు కూడా మారుతుంది కదా.
అవును, ఆవరణం అయిపోద్ది ఇంక, అయిపోయినట్టు ఇంక చేను ఈ దెబ్బ కొట్టుడికి ఇంకా ఆకు అయిపోద్ది ఇంకా.
నలభై ఐదు రోజుల నుంచి మనకి కల్టివేషన్ కట్ చేసుకోవడం స్టార్టింగ్ అని చెప్పారు కదా.
స్టార్టింగ్
అంటే మనకి ఇప్పుడు ఏ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి సార్? అంటే ఇప్పుడు కలర్ అనేది చేంజ్ అవుతున్న దాన్ని బట్టి.
కలర్ చేంజ్ అవుతుంటుంది. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా కలరు, ఈ కలర్లోకి వచ్చేటప్పటికి కొట్టేసుకోవాలి. చెట్టుకు వచ్చేసి నాలుగు ఆకులు మూడు ఆకులు అలా వస్తుంటాయి. ఆ విధంగా ఇంకా కొట్టి వేసుకోవాలి అది.
ఓకే, ఇది చూస్తేనేమో మనకి గ్రీనిష్ కలర్లో ఉంది, ఇది వచ్చేసేమో కొంచెం వడిలిపోయి కొంచెం ఎల్లో షేడ్లోకి వచ్చింది. ఈ షేడ్ వచ్చినప్పుడు కరెక్ట్ అంటారా?
కరెక్ట్. ఆ షేడ్ వచ్చినప్పుడు ఆకు కొట్టేసుకోవాలి.
ఓకే సార్, ఒక ఎకరంకి గాను మనకి ఇవి కట్ చేయించుకునేటప్పుడు, అంటే క్రాప్ కట్ చేయించేటప్పుడు ఎంతమంది కూలీలని పెడతారు సార్ మీరు?
ఒక పది మంది చిల్లర పడతారండి. పది పది పదిహేను మంది లోపు.
పది మందిని. పది మంది కూలీ ఎలా ఇస్తారు సార్ వాళ్ళ ఖర్చు?
ఆ కూలీని బట్టి పది ఆరు వందలు ఉంటుంది, ఐదు వందలు ఉంటుంది, ఆ సీ సీజన్ని బట్టి.
ఓకే, ఐదు వేలు అక్కడికి అవుతాయి కటింగ్కి, ఐదు వేలు అవుతాయి మన కటింగ్ కటింగ్.
ఐదు ఐదు వేలు ఐదు వేలు ఆరు వేలు అవుతుంది.
ఇది వచ్చేసి మూడు నెలల పంట వ్యవధి అని చెప్పేసి అన్నారు కదా సార్, దీనికి గాను నీళ్లు ఎప్పుడెప్పుడు పెట్టుకోవాల్సి వచ్చేది సార్?
దీనికి మనం మామూలుగా చేనుని బట్టి అండి, అది బెట్టకొచ్చింది అనుకోండి, దాన్ని చేను చదునైన చేను కొంచెం పళ్ళు నేల అయ్యి బాగుంటేనేమో రెండు మూడు తల్లుల్లో అయిపోద్ది, లేకపోతే నాలుగు తల్లుల దాకా పడుద్ది.
ఆహా, ఒక ఓకే, నాలుగైదు సార్లు పెట్టుకోవాల్సి వస్తుంది.
వస్తుంది.
నార్మల్గా మాయిశ్చర్ అంటే కొంచెం ముద్దగా ఉంటే నేల ఒక రెండు మూడు సార్లకి నీళ్ళు పెడితే సరిపోతుంది మూడు నెలల్లో.
సరిపోద్ది.
ఓకే, కానీ గీట పారిపోయి ఉంటే కనుక ఒక నాలుగైదు సార్లు పెట్టుకోవాల్సి వస్తుంది వాటర్.
పెట్టుకోవాల్సి వస్తుంది, వాటర్ పెట్టుకో బాగా.
వాటర్ బాగా పెడితే కొంచెం కల్టివేషన్ బాగా వస్తుంది అంటారా?
అంటే వీటికల్లా ఎక్కువ శాతం వాటరు ఉండకూడదు, ఎందుకంటే ఇది మడ్డి శాతం రావాలా, వాళ్ళకి క్వాలిటీ రావాలి.
ఉండకూడదు.
ఆకు మామూలుగా నీళ్ళు వేస్తున్నాం అనుకో తెలపర వచ్చేస్తుంటుంది ఆకు, అందుకని నీళ్ళు తళ్ళు కూడా తక్కువే తీసుకుంటుంది.
ఆహా, తక్కువే తీసుకోవాలి, చూసుకొని పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి, ఉండకూడదు.
ఎక్కువగా మాయిశ్చర్ కూడా ఉండకూడదు.
అది
మరి ఇది కల్టివేషన్ అనేది ఒక రెండు నెలల వరకు మనం క్రాప్ కట్ చేసుకుంటూ ఉండొచ్చు కదా సార్?
కట్ చేసుకుంటా. అవును,
ఓకే సార్, మరి ఇప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి కట్టింగ్ వస్తుంది సార్ మనకి ఇది?
అది చేనుని బట్టి అండి, ఒక పదిహేను రోజులు పది రోజులు పదిహేను రోజులు. ఇప్పుడు ప ఇప్పుడు కొట్టాం కదా, ఒక పదిహేను ఇరవై రోజుల్లో మళ్ళీ కట్ చేసుకోవాలి
ఓకే, మళ్ళీ ఇంకో పది రోజుల తర్వాతనే.
మళ్ళీ.
ఈ రోజు కొట్టాం కాబట్టి క్రాప్ కటింగ్ అనేది ఇంకా మళ్ళీ పది రోజుల తర్వాతే కటింగ్.
పది పది పదిహేను రోజులు లేదు.
ఈ మధ్యలో ఇంకా అసలు మనకి చేయడానికి లేదు. ఓకే సార్, మరి ఈ కటింగ్ చేసినవన్నీ కూడా మార్కెటింగ్ మీరు ఏ విధంగా చేస్తున్నారు సార్?
మార్కెటింగ్ అంటే అండి, ఇది పాసింగ్ పెడతారండి. ఇప్పుడు మిరగాయలాడికి ఎలా వెళ్తాం అలాగనే ఒకసాట పాసింగ్ పెడతారు.
ఓకే,
అక్కడికి తీసుకెళ్తే వాళ్ళు ఇంక అక్కడ రేట్ వేస్తారండి.
ఆహా, అక్కడ చూసి వేస్తారా సార్?
అక్కడ చూసి వేస్తారు, ఆకు క్వాలిటీ ఉందా లేదా, క్వాలిటీని బట్టి ఆయాల వాళ్ళు పాసింగ్ రేట్ అయితే వాళ్ళ రకం పదిహేను వేలు ఏమో చెప్పారు, పద్నాలుగు వేలు పదిహేను వేలు.
ఓకే సార్.
మరి ఇంకా ఆడికి పోతే మన ఆకు క్వాలిటీ ఉందా లేదా చూసి ఆయాల రేటు నిర్ణయిస్తారండి.
ఓకే సార్, అంటే వాళ్ళకి గాను వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలి అంటే పర్టికులర్గా ఏం క్వాలిటీస్ ఉండాలంటారు, ఎలా ఉండాలంటారు ఆకు?
వాళ్ళకి వర్ణం అది క్వాలిటీ. మేము కూడా కొత్త కదా, రేపు పోతే కానీ అర్థం కాదు అసలు మాకు.
మీకు తెలియదు అంటారు క్వాలిటీ అనేది.
తెలియదు. మేము ఇప్పుడు ఏ విధంగా ఉండాలా ఏంది అనేది మేము ఇంతవరకు తీసుకెళ్ళలేదు.
ఓకే
రేపు రేపు ఎల్లుండి తొక్కుకొని వెళ్తాం, అప్పుడు అర్థమైంది మాకు ఏ విధంగా ఏంది.
ఓకే, అంటే మీకు కాంపిటీషన్గా పక్క పొలాల వాళ్ళు కూడా టొబాకో వేసి ఉంటారు, పొగాకు. మరి ఆ పొలం చూసుకుని మన పొలం చూసుకున్నట్లయితే ఆకు ఏ విధంగా ఉంది, మీది బాగుందంటారా?
అంటే వాళ్ళ పొలానికి మాకు కొంచెం తేడాగానే ఉంటుందండి. మేము ఈ సంవత్సరం కొత్తగాను మాకు పెద్దగా అర్థం కాలేదు.
ఓకే.
అందువల్ల మాకు దిగుబడి కూడా తేడా వచ్చేటట్టే ఉంది, క్వాలిటీ కూడా.
ఆహా.
మేము దాని మీద ఇంకే నిన్న సూపర్వైజర్ వచ్చిపోయాడు, ఏం కాదులే బాగానే ఉంటుందిలే అన్నాడు. మరి ఏ విధంగా ఉంటుంది అనేది రేపు పోతే కానీ మాకు తెలియదు.
అంటే ఒక స్టెప్ ట్రయల్, ఇది ఇది ఫస్ట్ ట్రయల్ కాబట్టి ఏమైనా మెలకువలు ఉంటే నెక్స్ట్ మనం ఫర్దర్గా మూవ్ ఆన్ అవడానికి సరిపోతుంది.
కాబట్టి మూవ్ అవ్వడానికి బాగుంటుంది. ఇప్పుడు వాళ్ళు కొత్తగా జీపీఎల్ పెంచాలని వచ్చారు, పెంచిచ్చారు. కాకపోతే ఏంటంటే మేమేమో కొత్తగా వేసుకోవటం అందులో కొంచెం ఇదిగా ఉంది, మొక్క బతికియటమే కష్టంగా అనిపించింది మాకు ఆయాల రోజుల్లో.
ఆహా. సార్, ఇప్పుడు కటింగ్ అనేది అవుతూ ఉంది కదా, అంటే ఇప్పుడు ఏదైతే షేడ్ ఎల్లో కలర్ షేడ్లోకి మారి కొంచెం వడిలిన తర్వాత కటింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నారు మన వాళ్ళు. సో ఇప్పుడు మనం చూసిన వర్కర్స్ అందరు కట్ చేస్తున్నారు కదా, కటింగ్ చేసిన తర్వాత మార్కెట్ యార్డ్కి వేసేదాకా ఈ మధ్యలో ప్రాసెస్ ఏంటి సార్, ఏం చేస్తారు?
అది దా మా మామూలుగా పురుకోసలకి కట్టాలండి.
ఆహా.
అది కుచ్చి ఇప్పుడు దబ్బన కుచ్చి దాన్ని దండాలుగా ఏలదీయాలండి మన కొట్టాలు వేసుకొని.
ఆహా.
అది ఒక పది రోజులు పదిహేను రోజులు వ్యవధిలో మొత్తం ఎండిపోద్దండి.
ఆహా.
అప్పుడు దాన్ని తీసి మా మామూలుగా ఒక మండే లాగా కట్టాలా. కట్టిన తర్వాత వాళ్ళు పలానా రోజు అని చెబితే ఆయాల దాన్ని మళ్ళీ చెక్కుల రూపంలో కట్టుకొని తీసుకొని వెళ్ళాలండి.
మార్కెట్ యార్డ్కి వెళ్ళే వరకు మనకి చాలా ప్రాసెస్ ఉంటుంది కటింగ్ జరిగిన తర్వాత.
ఉంటుంది, ఉంటుంది.
పది రోజులా సార్ ఎండబెట్టాల్సింది?
పది పదిహేను రోజుల లోపు
ఎండిపోతే అప్పుడు మళ్ళీ తీసుకెళ్ళి మార్కెట్ యార్డ్లోకి తీసుకెళ్ళాలి.
తీసుకెళ్ళాలి.
ఓకే సార్, మీకున్న ఇప్పుడు ప్రజెంట్ ఎక్స్పీరియన్స్ని బట్టి ఇక్కడ ఒక ఎకరంలో మీరు ఇరవై వేల నార అనేది వేశారు కదా, మీకు దిగుబడి ఎన్ని క్వింటాలు వస్తుందని చెప్పేసి ఆశిస్తున్నారు సార్?
ఏమో అండి, వాళ్ళు మాత్రం పదిహేను నుంచి పది పదిహేను నుంచి లోపు వస్తుంది అన్నారు, పన్నెండు పదిహేను దాకా. మరి ఎన్ని క్వింటాల కాడికి వస్తుంది అనేది మనకైతే ఐడియా లేదు ఇంకా. ఎందుకంటే ప్రస్తుతం ఫస్ట్ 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 టైం కాబట్టి ఏ విధంగా వస్తుందా ఏందనేది రే తర్వాత కానీ తెలియదు మాకు.
ఫస్ట్ టైం కదా. ఓకే, మరి ఆ సూపర్వైజర్ వచ్చినప్పుడు మీకు చెప్పారా సార్, అంటే క్వింటాకి ఈ రేటు పలికితే మీకు మంచి గిట్టుబాటు ధర అయినట్టు అని చెప్పేసి?
చెప్పాడండి. మా మామూలుగా కింటాకి పద్నాలుగు నుంచి పదిహేను లోపు పలిగితే మీకు గిట్టుబాటు ధర అయిద్ది, మీరు క్వాలిటీగా చూసుకోండి అని చెప్పారు. అది మాకు తెలిసి తెలియక ఇప్పటికే నాలుగైదు సార్లు వచ్చిపోయాడు ఆ అబ్బాయి సూపర్వైజరు.
ఆహ్, చెబుతూనే ఉండు. కాకపోతే మనకి ఈ దెబ్బ మరి ఏ విధంగా వస్తదనేది మనకైతే తెలియదు. అది.
అది అదే సార్. అంటే ఇప్పుడు మనకి పెట్టుబడి గాను అంటే ఒక ఎకరంలో మనకి కూలీల దగ్గర నుంచి నారు తీసుకొచ్చి నాటించడం దగ్గర నుంచి, అలాగే మధ్య మధ్యలో కలుపు మందులు ఇవన్నీ కూడా కొట్టించడం దగ్గర నుంచి కూడాను మీకు ఎంత ఎంత పెట్టుబడి అయింది అని చెప్పేసి అనుకుంటున్నారు సార్?
మొత్తం క కూలీలతో అయితే ఏదైతే ఒక లక్ష లక్ష లోపు అయిద్దండి.
మొత్తం
ఒక హ్మ్.
లక్ష లోపు.
ఒక డెబ్బై, ఎనభై వేలు దాకా ఖర్చొస్తదండి.
ఓకే.
కూలీలు ఇప్పుడు టిప్పుకి పదివేలు, పదిహేను వేలు దాకా అయిద్ది. మా ఏదైతేమి మొత్తం ఈ ఆకు మొత్తం బయటికి పోయేతోడికి ఎకరాకొచ్చేసి ఒక డెబ్బై, ఎనభై వేలు లక్ష లోపు అయిద్ది.
ఓకే, ఎనభై వేలు అనుకుందాం.
హ్మ్.
ఎనభై వేలు వచ్చేసి మనం పెట్టుబడి పెట్టాం కదా, అంటే ఇప్పుడు మీకు పదిహేను క్వింటాల వరకు కనుక వస్తే మంచి గిట్టుబాటు పడినట్టు అని చెప్పేసి అన్నారు కదా.
ఆ! పెట్టాల. గిట్టుబాటు. ఆ! అవును.
అంటే ఇప్పుడు గిట్టుబాటు ఒక క్వింటాకి వాళ్ళు రేట్ ఏమన్నా చెప్పారా? ఇంత పలికితే అంటే?
అంటే వాళ్ళు వాళ్ళు పిక్చర్ రేట్ ఉంటదండి. ము పద్ పదిహేను వేల ఐదు వందలు టాప్ రేటు.
ఓకే, టాప్ రేటు.
ఇంగది. ఆ! ఇంగ దాన్ని కొ మన ఆకులో వచ్చే క్వాలిటీని బట్టి, అది నాణ్యతను బట్టి వాళ్ళు నీ ఆకు జంపుందా? ఇది వర్ణం ఉందా? ఏ విధంగా ఉందనేది వాళ్ళు చూసి, ఆ రోజు వాళ్ళు నిర్ణయించిన రేటు ఆయాల చేస్తే ఆయాల బ ఇదైద్ది.
ఆహా, ఓకే సార్. అంటే ఒక సుమారు ఒక మనకి ఒక పదిహేను క్వింటాలు అనుకోండి.
హ్మ్.
పదిహేను క్వింటాలు అంటే ఒక పదివేలు అనుకుందాం క్వింటా, అంటే లక్షన్నర వచ్చేసేమో మనకి ఇలా పడుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే మనకి వచ్చేసి లక్ష లోపు అంటే డెబ్బై వేలు అనుకోండి పెట్టుబడి.
హ్మ్. హ్మ్.
దానిపైన అంటే సగానికి సగం, ఎంత కాదు అనుకున్నా సరే టాప్ అనుకోకపోయినా మనము మంచి నాణ్యత తీసుకొని ఒక పదిహేను వేలు అనుకోకపోయినా పదివేలకి గాను ఒక క్వింటా లెక్క చప్పున పెట్టినా సరే సగం పెట్టుబడి పోను, సగం మీకు చేతిలోకి మిగులుతాయి.
హ్మ్. అవును. హ్మ్.
అవునా?
అవును. అవును.
అంటే సగానికి సగం గాను ఇక్కడ డెబ్బై వేలు పెట్టుబడి పోను, మనకి ఇంకొక అంటే లక్షన్నర అనుకున్నాం కదా, అంటే ఇంకో ఎనభై వేలు చేతిలోకి మిగులుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేనా సార్?
హ్మ్. అంతే.
Okay sir. అంటే ఇప్పుడు మనకి ఎవరైతే ఉన్నారో మన ప్రేక్షకులు ఇక్కడ వీడియో చూస్తున్న వాళ్ళు యువ రైతులు కూడా ఉంటారు కదా సార్, అంటే ఇప్పుడు వాళ్ళు కూడా పెట్టాలి అనుకుంటారు కదా, అందుకని ఇవి వివరాలు అనేవి అన్నీ కూడా సేకరిస్తున్నాం అనమాట.
హ్మ్.
అన్నీ కూడా చాలా చక్కగా వివరించారు. మీరు వేసింది ఫస్ట్ టైం అయినా సరే మీరు ఏమేమి చేశారు అన్నీ కూడాను చక్కగా వివరించారు. ధన్యవాదాలు సార్. సో చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే కనుక మనము ఒక ఎకరంలో మనకి పొగాకు పంట అనేది రైతు వేయడం జరిగింది. ఈ ఎకరంకి గాను ఇరవై వేలు మొక్క అనేది తీసుకొచ్చి పెట్టించడం జరిగింది. అలాగే మనకి నారుకు వచ్చేసి ఇరవై వేలకు నారుకు గాను మనకి ఒక పదిహేను వేలు వరకు మనకి ఖర్చు అవ్వడం జరిగింది. అలాగే మొత్తం మీద పెట్టుబడి వచ్చేసి డెబ్బై వేలు అయితే కనుక పెట్టుబడి రావడం జరిగిందండి. ఈ డెబ్బై వేలకు పెట్టుబడికి గాను మనకి దిగుబడి వచ్చేసి ఒక పదిహేను క్వింటాలు కనుక వచ్చినట్లయితే లీస్ట్గా మనం ఒక పదివేలు చొప్పున క్వింటాకి వేసుకున్నా సరే మనకి ఒక లక్షన్నర అయితే కనుక చేతికి రావడం జరుగుతుంది. అందులోంచి పెట్టుబడి మనకి డెబ్బై వేలు తీసేగా మనకి ఏదైతే ఎనభై వేలు ఉంటుందో అదైతే కనుక మనకి చేతికి మిగులుతుంది అని చెప్పేసి రైతు చెప్పడం జరుగుతుంది. సో ఈ రోజు అయితే మనము ఈ పొగాకు పంట గురించి మెలకువలు అనేది తెలుసుకున్నాం కదా.
ఎవరైతే మీరు పెట్టుబడి పెట్టి పొగాకు పంట వేయాలి అనుకుంటున్నారో యువ రైతులందరూ కూడా ఈ వీడియో క్లుప్తంగా వివరించబడింది. చక్కగా చూసి మీరు ఇందులో ఏమైనా మెలకువలు తెలుసుకోవాలంటే చక్కగా వీడియో అనేది మొత్తం కూడా చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే kisan choice యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో మరొక రైతుతో మరొక పంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.